ఆదివాసీల రాష్ట్ర వ్యాప్త బంద్ కొనసాగుతోంది. కొమరంభీం జిల్లా జైనూర్లో ఆదివాసీ మహిళపై అఘాయిత్యం చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలంటూ తుడుందెబ్బ రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చింది. అందులో భాగంగా ఆదిలాబాద్ బస్టాండ్ ముందు బైఠాయించారు ఆందోళనకారులు. బస్సులు బయటకెళ్లకుండా అడ్డుకున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్త బంద్కు ఆదివాసీ హక్కుల పోరాట సమితి పిలుపునిచ్చింది. అందులో భాగంగా ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని బస్టాండ్ వద్ద ఆదివాసీలు ధర్నా నిర్వహిస్తున్నారు. వేకువ ఉదయం నుంచి బస్టాండ్ ముందు ధర్నా చేస్తుండగా బస్సులు పూర్తిగా నిలిచిపోవడం జరిగింది. ఇప్పటికే ప్రైవేట్ స్కూళ్లకు సంబంధించిన యాజమాన్యాలు సెలవును ప్రకటించిన నేపథ్యంలో ఆదివాసీల బంద్ కొనసాగుతుంది. జైనూర్లో ఆదివాసీ మహిళపై అత్యాచార యత్నం, అదేవిధంగా హత్యాయత్నానికి పాల్పడిన నిందితుడిని శిక్షించడంతో పాటు ఏజెన్సీ చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో అమలు చేయాలనే డిమాండ్తో ఆదివాసీలు ఇక్కడ బైఠాయించి తమ ఆందోళన కొనసాగిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్త బంద్లో భాగంగా ఆయా జిల్లా కేంద్రాల్లో నిరసనలు కొనసాగుతున్నాయి. ఆదివాసీ హక్కుల పోరాట సమితి నాయకులు మనకు అందుబాటులో ఉన్నారు. సో చెప్పండి, ఏంటి మీ ఆందోళన కారణం ఏంటి, ఏం డిమాండ్ చేస్తారు?
జైనూర్లో ఘటన జరిగి ఆదివాసీ మహిళపై అత్యాచారం జరిగి ఈరోజు జైనూర్లో మొత్తం మంటలు చెలరేగినా కానీ ఈరోజు ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నది. ప్రభుత్వం పక్కకు పెట్టినట్టయితే ఎక్కడ ఉన్నది? వర్షాలు వస్తే ముల్లెలు పట్టుకొని వచ్చే మా సీతక్క ఎక్కడున్నది? మా వనదేవతగా, మా సమ్మక్క సారక్క భావించే మా ఆదివాసీ పెద్ద దిక్కు అక్క ఎక్కడున్నది? చిన్న ముల్లెలు పట్టుకొని వస్తే ఆదివాసీలంతా సంతోషపడతారా? ఈరోజు ఆదివాసీ అస్తిత్వంపై దెబ్బపడింది. ఆదివాసీ మానభంగాలను చెరిపేస్తున్నారు. మా అక్కలకు మా చెల్లెలకు మొత్తం చెరిపేసిన మీరు ఎందుకు నిమ్మక నీరెత్తినట్టు ఉన్నారు? ఈ ప్రభుత్వం ఏం చెప్తుంది? మీరు ఆదివాసీల దగ్గర పోవద్దా అని మేము ఈ సందర్భంగా సీతక్కను అడుగుతున్నాం.
ఏ చట్టాలు అమలు చేయాలంటున్నారు? ఏజెన్సీ ప్రాంతాల్లో 1 of 70 అమలు కావట్లేదా? మీ డిమాండ్లు ఏంటి? ఇదేనా?
ఇవాళ మా ఆదివాసీ మహిళల పైన అత్యాచారాలు, మానభంగాలు, అదేవిధంగా లవ్ జిహాద్ పేరుతోటి బలవంతపు పెళ్లిళ్ళు చేసుకొని వల్ల మా ఆదివాసీలను అంతం చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ఆదివాసీలను కాపాడండి, ఆదివాసీ మహిళలను కాపాడండి, ఆదివాసీల అస్తిత్వాన్ని కాపాడండి అని చెప్పేసి అనేక తీర్మానాలు చేసినప్పటికీ కూడా మా యొక్క తీర్మానాలను ఇక గాలిలోకి వదిలేసి telangana రాష్ట్ర ప్రభుత్వం కానీ గవర్నర్ కానీ పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నందుకే ఇవాళ telangana రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది.
తమ హక్కులను కాలరాస్తున్నారు. అదేవిధంగా ఆదివాసీ మహిళలపై అఘాయిత్యాలు జరుగుతున్నా రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం లేదని ఆదివాసీలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, బస్టాండ్ ప్రాంతం బోసిపోయి కనిపిస్తుంది. నిత్యం రద్దీగా ఉండే ఈ ప్రాంతము ఆదివాసీల బంద్తో పూర్తిగా బోసిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి ముఖ్యంగా ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నిరసనలు కొనసాగుతున్నాయి. అటు ఆసిఫాబాద్ జిల్లాలో కావచ్చు, ఇటు ఆదిలాబాద్ జిల్లాలో కావచ్చు, ఏజెన్సీ ప్రాంతాల్లో బంద్ అయితే ప్రశాంతంగా కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్త బంద్కు పిలుపునిచ్చాం. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఎవరైతే ఆదివాసీ మహిళపై అఘాయిత్యానికి పాల్పడ్డారో వాళ్ళను బహిరంగంగా ఉరితీయాలని ఆదివాసీలు అయితే డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTv, Adilabad.